Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన శుభం బన్సల్ ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలను సమర్థవంతంగా అమలు చేయడానికి కృషి చేస్తానని వెల్లడి. ప్రజా సమస్యల పరిష్కారానికే అధిక ప్రాధాన్యత. Tirupati నగరపాలక సంస్థ నూతన కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నారపరెడ్డి మౌర్య. స్విమ్స్లో జనరిక్ మందుల షాపులను పరిశీలించిన బీజేపీ నాయకులు అధిక ధరలకు విక్రయిస్తున్న షాపులను సీజ్ చేయాలని డిమాండ్. శ్రీకాళహస్తిలో ఆడికృత్తికకు విస్తృత ఏర్పాట్లు. విజ్ఞానగిరి నారద పుష్కరిణిలో ఏర్పాట్లను పర్యవేక్షించిన డీఎస్పీ ఉమామహేశ్వరరావు. ఇక వార్తల్లోని వివరాలు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్ నూతన కమిషనర్గా, అదేవిధంగా Tirupati స్మార్ట్ సిటీ ఎండీగా నారపురెడ్డి మౌర్య బుధవారం నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మీడియాతో కమిషనర్ మౌర్య మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యతనివ్వడం జరుగుతుందన్నారు. కౌన్సిల్ సహకారంతో అధికారులను, సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ Tirupati నగరాభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ప్రజా సమస్యలపై వచ్చే ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించేలా తగు చర్యలు తీసుకుంటామన్నారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం అన్ని విభాగాల అధిపతులతో జరిగిన సమావేశంలో అన్ని విభాగాలకు సంబంధించిన విషయాలపై చర్చించారు. అధికారులతో కమిషనర్ నారపురెడ్డి మౌర్య మాట్లాడుతూ Tirupati నగరాభివృద్ధికి కలసికట్టుగా సమన్వయంతో పనిచేద్దామని సూచించారు. నూతన కమిషనర్ మౌర్యకు అధికారులు, సిబ్బంది, పలువురు కార్పొరేటర్లు స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు.
కామకామాయ ముఖ్యం కామేశ్వరాయ దధాతు. కమలే సర్వదా.
ఈ సమావేశంలో అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ఉప commissioner Amaraiah, superintending engineer Mohan, health officer doctor Yuva Anvesh Reddy, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామిరెడ్డి, రెవెన్యూ అధికారులు Sethumadhav, K L Varma, secretary Radhika, manager Chittibabu, additional city planner Balasubrahmanyam, veterinary officer Nagendra Reddy, horticulture officer Harikrishna Reddy, MEPMA Krishnaveni తదితరులు పాల్గొన్నారు.
పేరు మౌర్య.
రెండు వేల పద్ పద్దెనిమిది బ్యాచ్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్ని Tirupati మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్గా అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఇంతకుముందు జేసీ చేశాను. ఎప్పుడైనా జేసీ ముందు కానీ జేసీ తర్వాత కానీ మున్సిపల్ కార్పొరేషన్లో చేయాలనేది నా ఒక ఆపర్చునిటీగా నేను తీసుకోవాలనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఇష్యూస్, ఇది లోకల్ బాడీలోని ఇష్యూస్, ఇవన్నీ కూడా నేను కలెక్టర్ అవ్వకముందు తెలుసుకుంటే తర్వాత నా కలెక్టర్ అయిన తర్వాత కూడా ఇవన్నీ హెల్ప్ఫుల్గా ఉంటాయనేసి ఆ ఉద్దేశంతో మున్సిపల్ కమిషనర్ జేసీ తర్వాత తీసుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా అంటే నాకు ముందు కమిషనర్ గారు ఏం చెప్పారంటే డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఎక్కువగా ఉందని చెప్పారు. అది నా ప్రియారిటీ, ఇమీడియట్ ప్రియారిటీ. అవి కాక ఇక్కడ యాత్రికులు ఎక్కువ వస్తుంటారు కాబట్టి Tirupati లో శానిటేషన్, క్లీన్లీనెస్ అండ్ ప్రజలకి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవి ఒక వారంలో నాకు అర్థమవుతాయి. అండ్ ఈ రివ్యూ మీటింగ్స్లో కూడా ఏవి ఇష్యూస్ ఏవి ప్రియారిటైజ్ చేయాలో ఆ ఇష్యూస్ని ప్రియారిటైజ్ చేసి, అలాగే regular day to day administration కాకోకుండా పబ్లిక్ స్పేసెస్ని డెవలప్మెంట్ చేయడం అనేది కూడా ఒక ప్రియారిటీలా తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. Thank you.
Tirupati SVIMS ఆసుపత్రిలో గల జనరిక్ మెడికల్ షాపులను బీజేపీ నాయకులు పరిశీలించారు. అధిక ధరలకు ప్రజలకు మందులు విక్రయిస్తున్న షాపులను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. పేద ప్రజలకు ఆరోగ్యపరంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో దేశంలోని అనేక ప్రదేశాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతీయ ఔషధ జనరిక్ మెడికల్ షాపులను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా స్విమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో కూడా జనరిక్ మందుల షాపులను పేదలకు అందుబాటులోనికి తీసుకువచ్చారు. అయితే రాయలసీమకే తలమానికమైన Tirupati స్విమ్స్ హాస్పిటల్లో ఔషధ జనరిక్ మందులు కాకుండా ఇతర మందులను అమ్ముతున్నారన్న ప్రజల ఫిర్యాదు మేరకు భారతీయ జనతా పార్టీ నాయకుల బృందం ఆ మందుల షాపులను పరిశీలించింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ జనరిక్ మందులు అమ్మకుండా అధిక ధరలు గల మెడిసిన్లు అమ్ముతూ పేద ప్రజల నడ్డి విరుస్తున్నారని, దీనిపైన విచారణ చేయాలని స్విమ్స్ డైరెక్టర్ ఆర్వి కుమార్కు ఫిర్యాదు చేశామని తెలిపారు. వారు సానుకూలంగా స్పందించి జనరిక్ మెడికల్ షాపు మీద విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారన్నారు. వారంలోగా ఆ షాపు రద్దు చేయకపోతే తాము పై అధికారులకు తెలియజేసి చర్య తీసుకునేలా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి, బీజేపీ Tirupati జిల్లా అధికార ప్రతినిధి పొనగంటి భాస్కర్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి టీడీ వరప్రసాద్, బీజేపీ జిల్లా కార్యదర్శి డాక్టర్ నరేష్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొండేటి ప్రేమ్ కుమార్, బీజేపీ నాయకులు బాలభాస్కర్, హేమకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
Sri Venkateswara Institute of Medical Sciences SVIMS పూర్తిగా ఇప్పుడు తిరుమల Tirupati దేవస్థానాల ఆధ్వర్యంలో నడుస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఈ హాస్పిటల్లో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా గత ధర్మకర్తల మండలిలో లోపల ఉన్నటువంటి మెడికల్ షాప్ ప్రధానమంత్రి జన్ ఔషధ్ మందుల కోసం కేటాయించి కేవలం ఆ మందులు మాత్రమే రేటు చాలా తక్కువ ఉంటుంది, పేద ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి ప్రధానమంత్రి ఎంతో ఒక మంచి ఉద్దేశంతో పెడితే దాన్ని నమ్మకుండా మొత్తం జనరల్ మెడిసిన్స్ అమ్ముతూ ప్రజల రక్తాన్ని తాగుతున్నారు. రోజుకి దాదాపు మూడు లక్షల రూపాయలు రోజుకి దాదాపు మూడు లక్షల రూపాయలు ఈ కౌంటర్ జరుగుతుందని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. దీన్ని టెండర్ ద్వారా పిలిస్తే దాదాపు ముప్పై లక్షల నుంచి యాభై లక్షల వరకు పోయే అవకాశం ఉంది అంటున్నారు. నెలకి వీళ్ళు ఇచ్చింది కేవలం ఇరవై రెండు వేలకి టీటీడీ ఇచ్చేసి బోర్డులో రెన్యువల్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు, ఇరవై ఆరు అంటే ఇంకా రెండేండ్లు, అంటే దాదాపు వెంకటేశ్వర స్వామికి ఏడాదికి ఐదు కోట్ల రూపాయలు నష్టం జరుగుతుంది మిత్రులారా. ఐదు కోట్ల రూపాయలు టెండర్ పిలిస్తే ముప్పై లక్షలు వచ్చే ఈ షాప్ ని ఎవరి కోసం, ఎందుకోసం దీన్ని కేటాయించారు? దీంట్లో డబ్బులు ఎవరెవరికి వెళ్తా ఉంది? దీన్ని కేటాయించినప్పుడు ఎవరెవరి దగ్గర ఎంతెంత తీసుకున్నారు? గత ధర్మకర్తల మండలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించినటువంటి ధర్మకర్తల మండలిలో జరిగినటువంటి తప్పిదాలు ఇవి. ఇక్కడ ఒకటి ఇచ్చారు, అలాగే డైరెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఒకటి కేటాయించారు అని చెప్పి ఇక్కడ నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. అది స్థానిక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి షాప్ అని చెప్పి ఇక్కడ బాధితులు నాకు ఫిర్యాదు చేస్తున్నారు. దాన్ని కూడా ఇప్పుడు మేము పరిశీలిస్తాం. కాబట్టి వీటన్నింటినీ రద్దు చేసి, ఈ రెండింటి మెడికల్ షాప్ని రద్దు చేసి తిరుమల Tirupati దేవస్థానం నియమ నిబంధనలకు లోబడి దీన్ని టెండర్లకు పిలవాలని చెప్పి దేవుడి సొత్తుకి కన్నం వేసినటువంటి దేవుడి సొత్తుకి కన్నం వేసినటువంటి ఈ మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు కానీ దాంట్లో ఎవరెవరు ఉన్నారో అందరి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది. ధార్మిక క్షేత్రంలో దోచుకునే దానికి వచ్చారని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. ధార్మిక క్షేత్రంలో దోచుకునే దానికి వచ్చారా? సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం. దేవుడి డబ్బు వదలరు, ల్యాండ్ వదలరు, శాండ్ వదలరు, మైన్ వదలరు, ఆఖరికి వెంకటేశ్వర స్వామి సొత్తు కూడా కన్నం వేసే పరిస్థితికి వచ్చారు. భారతీయ జనతా పార్టీ ఒక వారం రోజులు సమయం ఇస్తోంది. వారం లోపల దీన్ని రద్దు చేయకపోతే ఇదే ప్రాంగణంలో మేము ధర్నా చేస్తామని చెప్పి మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికీ అధికారులు కానీ దీని మీద కఠిన వెంటనే నిర్ణయం తీసుకోకపోతే ఒక వారం లోపల భారతీయ జనతా పార్టీ ఇక్కడ ధర్నా చేస్తుందని చెప్పి అధికారులను కూడా మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
శ్రీ పాలిమరి మఠం పీఠాధిపతి విద్యాధీశ తీర్థస్వామి వారు తిరుమల శ్రీనివాసును దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం శిష్య బృందంతో కలిసి ఆలయ మహద్వారం వద్దకు చేరుకున్న స్వామీజీలకు అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలుకగా అధికారులు మహద్వారం గుండా ఆలయంలోనికి తీసుకువెళ్లి శ్రీవారి దర్శనం చేయించారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
ఢిల్లీలో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దీక్షను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెడ్డివారి గురవారెడ్డి ఖండించారు. శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెడ్డివారి గురవారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారి ప్రభుత్వంలో చేసిన అవినీతి అరాచకాలకు ప్రజలు బుద్ధి చెప్పే విధంగా పదకొండు సీట్లు ఇచ్చి వ్యతిరేకతను చూపించినా అవేమీ లెక్క చేయకుండా నేడు సుపరిపాలన అందజేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరసన చేపట్టడం సమంజసం కాదని ఆయన హితవు పలికారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ముప్పై ఆరు మంది మృతి చెందారని ఆరోపణలు చేస్తూ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవంటూ ఆయన ఢిల్లీలో నిరసన చేపట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఢిల్లీలో నేషనల్ మీడియా చనిపోయిన ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడిగితే మృతి చెందిన వారు పేర్లు చెప్పమని అడిగినా పేర్లు చెప్పకుండా తప్పించుకున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. నేడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే ఆ సమావేశాలను ఎగ్గొట్టి కోర్టు కేసులను తప్పించుకోవడానికి మాత్రమే ఢిల్లీలో నిరసన చేపడుతున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ రాజధాని పునర్నిర్మాణం కోసం నూట యాభై కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్లో కేటాయించుకుని రాష్ట్రానికి తీసుకుని రావడం చంద్రబాబు నాయుడు సుపరిపాలనకు నిదర్శనమని, నేడు ప్రజల సంక్షేమార్థం ప్రజారంజక పరిపాలన సాగిస్తున్న ప్రభుత్వం మీద బురద జల్లడానికే నేడు ఢిల్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరసన దీక్ష చేపడుతున్నారని, గత ప్రభుత్వంలో ప్రజాకంటకంగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో నిరసన దీక్ష చేపట్టే అర్హత లేదని వెంటనే నిరసన విరమించాలని ఈ సందర్భంగా ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున డిమాండ్ చేశారు.
ఈ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు బాటలు వేస్తూ ఢిల్లీకి వెళ్లి అడక్కొచ్చి బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి మరి ఈరోజు అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రకటించారంటేనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతకు, అభివృద్ధికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ప్రజలంతా కూడా అర్థం చేసుకున్నారు. నీ ఢిల్లీలో చేస్తున్నటువంటి నిరసన దీక్ష ద్వారా జాతీయ స్థాయిలో నువ్వు చులకన భావన అయ్యి చేతగాని చోట దద్దమవుతావని ఈ సందర్భంగా హెచ్చరిస్తుంది. వారు సంక్షేమ పథకాల గురించి, తన హయాంలో జరిగిన వాటి గురించి చెప్పుకునే దౌర్భాగ్యహీన స్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉండడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నాం. మరి దాని మీద గవర్నర్ని కలిసి రాష్ట్రపతి పాలనని కోరడం ఎంతవరకు సమంజసమని సూటిగా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజల పక్షాన ఆ యొక్క జగన్మోహన్ రెడ్డిని నిలదీస్తున్నాం. మరి ఈరోజు తగుదునమ్మా అని దేశ రాజధాని ఢిల్లీకి వెళ్ళి ఈ ప్రభుత్వం మీద నేను యుద్ధం ప్రకటిస్తాను, నిరసన తెలుపుతానని చెప్తున్న ఈ పెద్ద మనిషికి కొంత సిగ్గు ఎగ్గు సీము ఉందా అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ప్రజల కోసం ప్రజా సమస్యల మీద చర్చించడానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే శాసనసభ సభ్యుడిగా ఉండి సభను ఎగ్గొట్టి కోర్టు వాయిదాలు తప్పించుకోవడానికి మరి ఈరోజు ఢిల్లీకి వెళ్ళి ఆ యొక్క దేశ ప్రజల్లో ఒక అభద్రతా భావం ఆంధ్ర రాష్ట్రంలో ఉందని చెప్పే పరిస్థితిలో ఈ ముఖ్య మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డిని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఢిల్లీలో కూడా ఈరోజు నేషనల్ మీడియా అడగడం జరిగింది, ఆ ముప్పై ఆరు మంది ఎవరు చనిపోయారో వాళ్ళ పేర్లను నువ్వు చెప్పగలవా అని అడిగితే మరి పారిపోయారు ఈరోజు. మరి ముప్పై ఆరు మంది ఎక్కడ చనిపోయారో ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాల్సిన అవసరం ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఉందని ఈరోజు హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి గత ఐదు సంవత్సరాలు ఒక్క క్షణం కూడా ఢిల్లీలో ధర్నా చేసే నైతిక అర్హత లేదని సూటిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం.
తెలంగాణ గవర్నర్ రాధాకృష్ణన్ తిరుమల శ్రీనివాసుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల చేరుకున్న గవర్నర్ ఆలయ మహాద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించి శ్రీవారి తోమాల అర్చన సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
Spirituality is the only concept which will help uh, to strengthen the world peace. The humanity can live in peace, whether it is a family peace or the society peace or the world peace, that will get, get strengthened only by spirituality. Lord Venkateswara bless all of us. Whenever we are coming to Tirumala Tirupati, it is always reflecting the great culture of uh, Telugu. Wherever the Telugu people are living all over the world, they respect Lord Venkateswara. Lord Venkateswara bless all of us.
Kalabhairava పల్లకీ సేవ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ కాళహస్తీశ్వర ఆలయంలో కాలభైరవ అభిషేకం వైభవంగా నిర్వహించారు.
ప్రతి మంగళవారం శ్రీ జ్ఞానప్రసూనాంబిక సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం ఆలయ అర్చకులు కరుణాకర్ గురుకుల్ మారుతీల ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేల జలాలు, కందిపొడి, పన్నీరు జలాలు మరియు పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించిన అనంతరం కాలభైరవ స్వామివారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతో కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామికి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ కాళహస్తీశ్వర ఆలయ సిబ్బంది, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Subrahmanyam మరియు స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణమంతా హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ నామస్మరణతో మారుమ్రోగింది.
తన రచనలతో అంటరానితనం, దళిత హక్కులు మరియు కుల విభజనకు వ్యతిరేకంగా ఉద్యమం నడిపిన గొప్ప కవి గుర్రం జాషువా అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు.
గుర్రం జాషువా వర్ధంతిని Tirupati లో రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించారు. జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ జాషువా యొక్క అన్ని రచనలలో సాధారణ ఇతివృత్తాలు కనిపిస్తాయని తెలిపారు. ఆయన రచించిన గబ్బిలం, పిరదౌసి మరియు కందిసీకుడు వంటి సాహిత్య పుస్తకాలు బడుగు బలహీన వర్గాల చైతన్యానికి దోహదం చేశాయని, ఈ రచనలు జాతీయ స్థాయిలో తెలుగు భాషకు గుర్తింపు తెచ్చాయన్నారు. ఆయన రాసిన పద్యాలు ప్రముఖ పౌరాణిక నాటకం హరిశ్చంద్రలో చేర్చబడ్డాయని వివరించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆంధ్రప్రదేశ్లోని దళిత సంఘాలు జాషువా జన్మదినాన్ని పురస్కరించుకుని వివిధ శతాబ్ది ఉత్సవాలను నిర్వహించడం ప్రారంభించాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, వ్యవస్థాపక కార్యదర్శి కెఎన్ రాజా, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కన్నప్ప గారి కేశవరెడ్డి, చంద్రబాబు నాయుడు, కొట్టే సుబ్రహ్మణ్యం, ఫణిభూషణ్ రెడ్డి, మల్లారపు రవిప్రసాద్, విద్వాన్ కస్పా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
మహాకవి సంఘ సంస్కర్త గుర్రం జాషువా గారి యాభై మూడవ వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. అంటరానితనాన్ని రూపుమాపేదానికి తన కళాన్ని పదును పెట్టిన సంఘ సంస్కర్త గుర్రం జాషువా గారు మనుషులంతా ఒక్కటే, కుల మతాలకు అతీతంగా తన వ్యాసాల ద్వారా, కవిత్వాల ద్వారా ప్రజలను నిద్రలేపిన కవి పుంగనుడు గుర్రం జాషువా గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఘన నివాళి రాయలసీమ రంగస్థలి అర్పించాము. ఆయనకు కవి కోకిల, పద్మభూషణ్ బిరుదులు కూడా ఉన్నాయి. అలాగే ఆయన రచించిన కావ్యాల్లో గబ్బిలం, ఫిరదోసి వంటి కావ్యాలు జనాల్ని ఎంతో ప్రభావితం చేశారు. అలాంటి మహనీయుని వర్ధంతిని ఈరోజు జరుపుకుని ఘన నివాళి.
వార్తల్లో చిన్న విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
వార్తల్లోనికి తిరిగి స్వాగతం. శ్రీకాళహస్తిలో ద్రౌపది సమేత ధర్మరాజ స్వామి ఉత్సవాలలో పార్వేట ఉత్సవం వైభవంగా నిర్వహించారు. పురవీధుల్లో ద్రౌపదీదేవి సమేత ధర్మరాజ స్వామికి భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించారు.
శ్రీకాళహస్తిలో శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో చివరగా పార్వేట ఉత్సవం చేపట్టారు. ధర్మరాజస్వామి, ద్రౌపది అర్జున స్వామి ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి చప్పరంలో కొలువుదీర్చి ఉత్సవాన్ని సాంప్రదాయ పద్ధతిలో చేపట్టారు. పట్టణ నాలుగు మాడ వీధుల మీదుగా పుర సమీపంలోని జ్ఞానమ్మ కండ్రిగ వరకు ఉత్సవాన్ని నిర్వహించారు. దారి పొడవునా ఉత్సవమూర్తులకు భక్తులు కర్పూర నీరాజనాలు పట్టారు. ద్రౌపది ధర్మరాజులు అర్జున స్వామి ఉత్సవమూర్తులకు విశేష పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు.
దేవస్థానం ఇది ఉత్సవాలు జరుగు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇది లాస్ట్ రోజు కాబట్టి, పేరవట ఉత్సవం కాబట్టి ప్రజలందరూ దర్శనం చేసుకుని అమ్మవారిని వెళ్తున్నారు. అది జరుగుతుంది. మొత్తం టౌన్ అంతా తిరిగేసి భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.
శ్రీకాళహస్తి విజ్ఞానగిరి అలాగే నారద పుష్కరిణిలో ఆడికృతిక మహోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో చేపట్టిన ఏర్పాట్లను డీఎస్పీ ఉమామహేశ్వరరావు పరిశీలించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
జూలై ఇరవై నాలుగవ తేదీన భరణి, ఇరవై ఎనిమిదవ తేదీన కృత్తిక సందర్భంగా భక్తులు విజ్ఞానగిరి కుమారస్వామిని దర్శించుకోవడానికి అత్యధికంగా తరలి రానున్నారు. సుమారు యాభై వేల మంది భక్తులు దర్శించుకోనున్న నేపథ్యంలో విజ్ఞానగిరిపై దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేపట్టింది. ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి తాగునీటి సౌకర్యం కల్పన చేశారు. అలాగే వీఐపీలకు ప్రత్యేక ద్వారం ఏర్పాటు చేశారు. ఏర్పాట్లను దేవస్థానం అధికారులు పరిశీలన చేశారు. నారద పుష్కరిణిలో తలనీలాలు సమర్పించే భక్తులు స్నానాలు ఆచరించడానికి స్నానఘట్టాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇంజనీరింగ్ సిబ్బంది, పోలీస్ అధికారులు పరిశీలన చేసి తగు సూచనలు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రానివ్వమని సుదర్శనం జరిగే విధంగా ఏర్పాట్లు చేసినట్లు, ఆడికృతిక రోజున అధిక మంది భక్తులు వస్తారన్న దృష్ట్యా నూట యాభై మందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
దేవస్థానం అనుబంధ దేవాలయమైనటువంటి విజ్ఞానగిరి కుమారస్వామి దేవాలయంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇరవై ఎనిమిదిన భరణి, ఇరవై తొమ్మిదిన కృత్తిక, ముప్పైన తెప్పోత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాలకు గాను శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పరిధిలోని సుమారు నలుగురు సిఐలు, ఆరు మంది ఎస్ఐలు, సబ్ డివిజన్ మొత్తం నూట యాభై మంది పోలీసు బందోబస్తుతో బందోబస్తు ఏర్పాటు చేయడమైంది. ఈ సందర్భంగా భక్తులకు చేయ విన్నపం ఏమంటే అందరూ క్యూ లైన్ పాటించి ఒకరొకరు తోసుకోకుండా దేవుని దర్శనం చేసుకొని ప్రాప్తి చెందవలసిందిగా కోరుచున్నాం.
Tirupati నగరంలో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా మూడు రోజుల పాటు వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని, ఈ వేడుకల్లో నగరంలోని యువత, యువకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని అఖిల భారతీయ యాదవ మహాసభ నాయకులు కోరారు. Tirupati నగరంలోని తుడా కార్యాలయంలో బుధవారం అఖిల భారతీయ యాదవ మహాసభ నాయకులు ఆర్ఆర్ యాదవ్ ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై ఆరున శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఇరవై నాలుగు నుంచి వేడుకలు నిర్వహించడానికి నగరంలోని తుడా మైదానాన్ని కేటాయించాలని తుడా వైస్ ఛాన్సలర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం తుడా మైదానంలో మూడు రోజుల పాటు వేడుకలు జరుగుతాయని, ఈ వేడుకలకు నగరంలోని యువత, యువకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ యాదవ మహాసభ నాయకులు రాజేష్ యాదవ్, సీను యాదవ్, శంకర్ యాదవ్, చిరంజీవి, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారతీయ యాదవ్ మహాసభ యువత అందరూ కూడా తుడా వీసీ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో శ్రీకృష్ణ అష్టమి వేడుకలు ఏ రకంగా జరగాలని సార్తో కూడా వివరంగా కూడా యువతంతా కూడా కలిసి మేము మాట్లాడడం జరిగింది. మాకు చాలా చాలా సానుకూలంగా కూడా సారు మాకు సహకరించారు. రాబోయే రోజుల్లో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులో మన ఇందిరా మైదానంలో శ్రీకృష్ణ అష్టమి అనేది ఏ రకంగా జరుపుకోవాలి, జన్మస్థానం అనేది చాలా Tirupati అనేది ఒక శ్రీకృష్ణుని ప్రతి ఒక్క ఇది మా కులము ఇది మా కులం అంటారు. భగవంతుడు అనేది మనందరికీ సరి సమానమే. ప్రతి ఒక్కరు కూడా Tirupati లో చెందిన ప్రతి ఒక్క యువకులు కావచ్చు, అదేవిధంగా స్థానికులు కావచ్చు, శ్రీకృష్ణ జన్మస్థానం వేడుకలను కలిసి ఈ వేడుకలు ఘనంగా జరపాలని అఖిల భారతీయ యాదవ్ మహాసభ ద్వారా తెలియజేస్తున్నాము.
ఐదు తారీఖులు ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా చేయాలని చెప్పి ఆంధ్ర రాష్ట్రం మొత్తం మెచ్చుకునేలాగా యాదవుల యొక్క గొప్పతనాన్ని చాటాలని చెప్పి మూడు రోజుల పాటు ఇందిరా మైదానంలోని స్థలంలో యాదవ శ్రీకృష్ణ జన్మాష్టమి చేయాలని చెప్పి మేమందరూ యాదవ మహాసంఘం నుంచి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈసీ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు పర్మిషన్ అడగడం జరిగింది. ఆయన కూడా మాకు సానుకూలంగా చేసుకోమని చెప్పారు, ఘనంగా చేయమని చెప్పారు.
ఓం నమో వెంకటేశాయ. ప్రపంచ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైనటువంటి Tirupati లో ప్రపంచ దిక్సూచి సమస్త మానవాళి ఎలా జీవించాలని చెప్పి గీత ద్వారా మనకు ఉపదేశించినటువంటి గొప్ప దేవతామూర్తి శ్రీకృష్ణుల వారి జన్మాష్టమి సందర్భంగా రేపు నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మూడు రోజుల పాటు ఆధ్యాత్మిక క్షేత్రమైన Tirupati లో ఇదే తుడా మైదానం నుంచి శ్రీకృష్ణ వేడుకలు జరిపించాలని చెప్పి Tirupati లో ఉండేటువంటి శ్రీకృష్ణ స్వామివారి భక్తులు కానీ అదేవిధంగా యాదవ యువత కానీ అందరం కలిసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది. Tirupati ప్రజలు, స్థానికులు, శ్రీవారి సేవకులు, శ్రీవారి భక్తులు అందరూ కూడా శ్రీకృష్ణ వేడుకలలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శంకర్ యాదవ్ మాట్లాడుతున్నాను. ఈ రాబోయే ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు శ్రీకృష్ణ జన్మాష్టమి, ఆయన జన్మదిన వేడుకలు ఒక పెద్ద ఎత్తున Tirupati ప్రజలందరికీ, చుట్టుపక్కల గ్రామాలకు, కొండపైన నివసించే వారికి అందరికీ సమాన హక్కు ఉంది. అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ఈ శ్రీకృష్ణ జన్మాన్ని అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కేటాయించిన రెండు వేల ఇరవై నాలుగు నిధుల విషయంపై తెలుగుదేశం పార్టీ నాయకులు దంపూరి భాస్కర్ యాదవ్, మహబూబ్ బాషా తదితరులు హర్షం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఏపీకి విడుదల చేసిన భారీ బడ్జెట్పై ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్డీఏతో కలిసిన రాష్ట్ర కూటమి ప్రభుత్వం భారీ విజయం, దాని వెనుక టీడీపీ జనసేన నేతల కృషి ఎనలేనిదన్నారు. అందుకే కష్టాల్లో ఉన్న ఏపీకి బీజేపీ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ విషయంలో సహకరించిందని కొనియాడారు.
ఎంతైతే బడ్జెట్ ఇరవై రెండు వేల కోట్లు ఇచ్చినటువంటి కేంద్ర నిధులు కేవలం చంద్రబాబు నాయుడు గారు అధిక ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన రెండు నెలలకే దాదాపు పదహైదు వేల గ్రాంటుని ఈరోజు అమరావతి కోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారంటే ఆయన చాణక్యం ఏ విధంగా ఉందో ప్రజలందరూ గుర్తించారు. గుర్తించింది ఈ జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటి అమరావతి అయితేనేమి, పోలవరం అయితేనేమి, అమరావతికి నిన్న కేంద్ర బడ్జెట్లో మోడీ గారు పదహైదు వేల కోట్లు ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా పోలవరానికి, ఎందుకంటే రాష్ట్ర విభజనలోనే ఉంది, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి అయినటువంటి పోలవరానికి, రైతాంగానికి వెన్నుముకైనటువంటి పోలవరానికి కేంద్ర ప్రభుత్వం మేముండాము, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు మేము దాన్ని టేక్ ఓవర్ చేస్తామని చెప్పడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు ప్రకటించారు. అందులో భాగంగా మేము కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఈరోజు హర్షాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం ఇవే కాకుండా ఎనిమిది ఉమ్మడి జిల్లాలకు ప్రతి సంవత్సరం యాభై కోట్ల రూపాయల లెక్కన కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం, అదేవిధంగా పారిక పారిశ్రామిక అభివృద్ధి కోసం వైజాగ్ నుంచి చెన్నైకి ప్రత్యేకమైన కారిడార్ ఏర్పాటు చేస్తామని ప్రకటించడం, ఈ విధంగా చూసుకుంటూ పోతే ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్లో కేవలం ఆంధ్ర రాష్ట్రానికే ఒక పేరా వదిలి ఆ పేరాలో వ వరాల జల్లు కురిపించినటువంటి నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు అదనపు జిల్లా మ్యాజిస్ట్రేట్గా బుధవారం ఉదయం శుభం బన్సల్ జిల్లా కలెక్టరేట్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ మాట్లాడుతూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన Tirupati జిల్లాలో జేసీగా పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని, ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలను సమర్థవంతంగా అమలు చేయడానికి కృషి చేస్తానని తెలిపారు.
జేసీగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం కలెక్టర్ను వారు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, పలువురు జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఏఓ జయరాములు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు నూతన జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్కు శుభాకాంక్షలు తెలియజేశారు. తిరుమల శ్రీవారిని బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో Indian cricket player Prasidh Krishna కుటుంబ సమేతంగా దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు.
వాడు సిగ్గుగా ఉంది పాపం. ఎందుకు రాకూడదు? ఓకే.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన శుభం బన్సాల్ ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలను సమర్థవంతంగా అమలు చేయడానికి కృషి చేస్తానని వెల్లడి. ప్రజా సమస్యల పరిష్కారానికే అధిక ప్రాధాన్యత. Tirupati నగరపాలక సంస్థ నూతన కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నారపరెడ్డి మౌర్య. స్విమ్స్లో జనరిక్ మందుల షాపులను పరిశీలించిన బీజేపీ నాయకులు అధిక ధరలకు విక్రయిస్తున్న షాపులను సీజ్ చేయాలని డిమాండ్. శ్రీకాళహస్తిలో ఆడికృత్తికకు విస్తృత ఏర్పాట్లు. విజ్ఞానగిరి నారద పుష్కరిణిలో ఏర్పాట్లను పర్యవేక్షించిన డీఎస్పీ ఉమామహేశ్వరరావు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.